ఆరాధన వాక్యం యొక్క విశిష్టత ఎంత గొప్పగా ఉన్నదో మనం చూసే ప్రయత్నం చేద్దాం. 136వ కీర్తన 20వ వచనం నుండి ఒకసారి చదువుదాం. మనం ధ్యానం చేసినటువంటి ఈ 136వ కీర్తన 26వ చరణంలో ఉన్న మాట చూడండి. భక్తుడు ఎంత గొప్పగా పాడుతున్నాడో, ఎంత ఆనందంగా పాడుతున్నాడో. బాషాను రాజు అయినటువంటి ఓగును ఆయన హతము చేశాడట, ఆయన కృప నిరంతరముండును అని మాట్లాడు. ఒక వ్యక్తిని హత్య చేస్తే, హతమార్చితే ఎందుకు అంత ఆనందం? ఈ వ్యక్తి నిజంగా ఉన్నాడా? ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 1-2 వచనాలు. ఇక్కడ బాషాను అనే దేశాన్ని పరిపాలిస్తున్న రాజున్నాడు. ఇతని పేరు ఓగు. చెప్పండి, ఓగు. ఓగు. ఇతడు చంపివేయబడ్డాడు, హతమార్చబడ్డాడు, హత్య చేయబడ్డాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు హత్య చేయబడ్డాడు, హతమార్చబడ్డాడు. విజయం సాధించిన ప్రజలందరూ ఆనందంతో గంతులు వేస్తారు. వినండి, ఒక వ్యక్తి మరణిస్తే ఎందుకు ఆనందిస్తారు? ఎలాంటి వ్యక్తి మరణిస్తే ఆనందిస్తారు? ఓగు అనబడినటువంటి రాజు చచ్చిపోతే దేవా నీ కృప నిరంతరం ఉంది, నీకు స్తోత్రం అని పాడేశారట పాట. ఓగు అనే పేరుకు అర్థం రాక్షసుని లాంటి వాడు. రాక్షసుడు అంటే ఒకే ఒక మాటలో చెప్పాలంటే మనిషి కానివాడు రాక్షసుడు. మానవ జన్మకు లేక మానవునిగా ఉండడానికి అర్హత లేనివాడు రాక్షసుడు. ఈ ఓగు అనే రాజు అతడు పేరుకు తగినట్టుగానే అతడు రాక్షస బ్రతుకు బ్రతికేవాడు, రాక్షసునిలా ప్రవర్తించేవాడు. సీహోను రాజు అని చెప్పి పైన మనం చదువుతాం ఈ సంఖ్యాకాండం 21వ అధ్యాయము మొదటి నుండి చూస్తే. ఈ సీహోను రాజు సంఖ్యాకాండంలోనూ చదువుతాం, ద్వితీయోపదేశ కాండంలోనూ చదువుతాం, అదే రీతిగా కీర్తనలు 136వ కీర్తన పై వచనాల్లో కూడా చదువుతాం. అతని గురించి ఆలోచిస్తే ఇలా ఉంటది. ఓ మోషే, ప్రజలారా వెళ్ళండి, అతనితో మాట్లాడండి అని దేవుడు మాట్లాడు.
దేవుడు మాట్లాడు. ఆ సీహోను రాజు దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పండి, మేము మీ దేశం గుండా వెళ్ళాలి, మేమేమి ముట్టుకోము, మీ బావిల్లో నీరు తాగం, మీ ఆహారం కానీ మీ పళ్ళు కానీ మేమేం తెచ్చుకోం, ఆ మార్గాన్ని మేము అలా వెళ్ళిపోతాం అని మాట్లాడితే ఒప్పుకోడు. యుద్ధం చేసే పరిస్థితి. ఆ సీహోను రాజు అయినటువంటి సీహోను అన్నటువంటి ఆ రాజు, ఆ అమోరీలు, పెరిజ్జీలు, హివ్వీల రాజు ఆ మార్గాన్ని వెళ్ళలేదని చెప్పి అప్పుడు యుద్ధానికి దిగి ఆ రాజు చంపేసి ఆ మార్గాన్ని ఒక అందుకు బాగానే ఉంది. కానీ ఈ ఓగు అనే రాజు దగ్గరకు వెళ్ళమని చెప్పలేదు మోషేతో. ఎందుకంటే వెళ్ళి అడిగినా ఒప్పుకోడు. ఎందుకంటే రాక్షస మనస్తత్వం కలిగిన, రాక్షస గుణం కలిగిన వాడు. అతని పేరుకు తగినట్టుగా ఈ రాక్షస జీవితం జీవించే గుణలక్షణం కలిగిన వాడు. చాలా మంది పైకి మనుషులుగానే కనబడతారు, కానీ లోపల రాక్షస స్వభావం, రాక్షస స్వభావం ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఓగు ఈ రాక్షసుడి యొక్క బంధువులు, స్నేహితులు అన్నమాట. ఇందాక తమ్ముడు అన్నట్టుగా సైకోయిజం, సైకో. నా మాట ఎందుకు వినరు, నా మాట ఎందుకు ఆలకించరు, సైకోయిజం. ఇలాంటి రాక్షస మనస్తత్వాలు కలిగిన వాడు మనిషిగా ఉన్నప్పటికీ కూడా చేసే పనులు రాక్షస స్వభావం. ఈ రాక్షస స్వభావం ఉంటే దేవుడు మాట్లాడడం కూడా మాట్లాడటం డైరెక్ట్ అటాక్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఓగు రాజు హతము చేసేసాడట స్నేహితులారా. ఆ ఓగు రాజు యుద్ధ ప్రావీణ్యుడట. అనర్గళంగా సైన్యాన్ని వెనక పెట్టుకుని ఒకడు వెళ్ళి యుద్ధం సాధించేంత స్టామినా కలిగిన వాడంట, అంత యుద్ధశాలి అట. అలాంటి ఓగుని యుద్ధ ప్రావీణ్యత లేని ఇటుకలు మోసుకుని, లేక ఒక గోడను కట్టి ఒక బిల్డింగ్ల కంటే ఒక కూలీ పని చేసుకునే వాళ్ళ చేతిలో ఎలా అర్థమైతే? ఈ బలహీనుల వెనకాల బలాఢ్యుడైన దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు రాక్షసుడు లాంటి ఓగుని హతమార్చాడు.
ఈ మాటలు వింటున్న సోదరి స్నేహితులారా, నేను బలహీనురాలని, బలహీనుడను అని నీవు అనుకోవద్దు. నీ వెనుక బలాఢ్యుడైన వాడున్నాడు. ఓగు వంటి రాక్షసులు మధ్య నివసిస్తున్న నిన్ను ఆశ్చర్యకరంగా వారిని హతమార్చి నిన్ను నిలవబెట్టగలడు. నిన్ను అందరికన్నా పైగా ఉంచగలవాడు. ఈ ఓగు రాజు, రాక్షస స్వభావం కలిగిన ఈ రాజు, ఎదుటి వారిని చాలా హీనంగా చూసేటువంటి ఈ రాజు ఎదుటి వారిని చాలా సునాయాసంగా మస్కుపట్టి విజయం సాధించి బలహీనుల సైతము ఆ వారి మధ్యను నలిపేసి ఆనందము పొందేటువంటి ఎలాంటి వ్యక్తి ఉన్నటువంటి స్థితిని ఈ ఇశ్రాయేలీల ప్రజలను పంపి, మోషే నీ ప్రజలను తీసుకుని వెళ్ళు, ఓగు రాజుతో యుద్ధం చేయి, వారిని వారి దేశాన్ని, వారిని వానికున్న సమస్తాన్ని నీకు అప్పగిస్తాను, నీ వెళ్ళి యుద్ధం చెయ్యి. దేవుడు అంటున్నాడు, ఓగు రాజు రాక్షసుడు లాంటి వాడే, అతనికి భయపడకు. భయపడొద్దు అని చెబుతున్నాడు అంటే ఆయన ఎంత ధైర్యశాలి. అవునండి, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఆయన సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు. ఆయన మన పక్షమున నిలబడి నేను యుద్ధం చేస్తాను, మీరు భయపడకండి, మీరు వెళ్ళి నిలబడండి. స్నేహితులారా, ఉదయకాలంలో మంచి మాట మీ హృదయంలో పెడతాను, మర్చిపోకండి. మీరు ఎప్పటికీ మర్చిపోకండి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మర్చిపోకండి. నీవు వెళుతున్న మార్గములో ఓగు వంటి రాజులు సైన్యంతో వచ్చిన, నీవు ఒంటరిగా వెళుతున్నా, నీ పక్షమున యుద్ధం చేసే న్యాయాధిపతి నీతో ఉన్నాడు అన్న సత్యం మరచిపోవద్దు. ఆయన అంటున్న మాట, భయపడకు, నేను రాక్షస తత్వములతో, రాక్షస మనస్తత్వంతో, రాక్షస గుణగణాలతో మనలను చిత్రహింసలు చేసేవారు నీతో ఉన్నప్పటికీ కూడా భయపడొద్దు. ఓగు రాజుతో చెప్పలేదు నువ్వు వారిని పంపించకపోతే మరణమవుతావని. సీహోను రాజుతో చెప్పాడు, అమోరీయుల రాజుతో చెప్పాడు, పెరిజ్జీయుల రాజుతో చెప్పాడు, ఈ ఓగు రాజుతో బాషాను రాజుతో చెప్పలేదు. వారు రాక్షస స్వభావం కలిగిన వారు. వారి యొక్క మనస్తత్వము గనక రాక్షసతత్వముతోనే ఉంటే గనక హఠాత్తుగా నాశనం వస్తుంది. బైబిల్ గ్రంథములో ఒక మాట ఉంది, ఎన్నిసార్లు గద్దించినా లోబడనొల్లకపోతే మరీ తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనం అవుతాడట.
ఈ ఓగు రాజు, ఈ బాషాను రాజు అనుకోలేదు, అందరికిలా విజయం సాధించుకొచ్చేస్తాను, అందరికిలా యుద్ధం చేసేస్తాను అనుకున్నాడు. పాపం ఈ బలహీనుల పక్షమున నిలబడిన వాడు సైన్యములకు అధిపతి అగు దేవుడు అన్న విషయం మర్చిపోడు. ఆయన అంటున్నాడు, భయపడద్దు. ఎందుకంటే ఆయన మనతో ఉన్నాడు, మన పక్షాన ఉన్నాడు. స్నేహితులారా, మీరు ఎలా చెప్పగలరండి? నీలో నాలో గనక ఈ లక్షణాలు గనక ఉండగలిగితే మన పక్షంలో యుద్ధం చేసే ఒకరున్నారు. మీకు చూపిస్తాను చూడండి, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ప్రకటన గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనం. వీరు ఎవరు? ఎవరు? రాజులు. వీరు గొర్రె పిల్లతో యుద్ధం చేస్తారట. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? అక్కడ ఉన్నది బాషాను రాజు సైన్యం. ఆ సైన్యంతో పోరాడేది ఎవరు? గొర్రె పిల్ల. ఏ పాపం తెలుసు వారికి? ఏ యుద్ధం తెలుసు? నా మాట మీకు అర్థమైందా? ఇశ్రాయేలీల ప్రజలు యుద్ధం నేర్పరులు కాదండి. వారు ఐగుప్తు దేశంలో రాళ్ళు ఏరుకునేవారు, రాళ్ళు ఎత్తుకునేవారు, రాళ్ళు చేసి ఓ భవంతులు కట్టేవారు, వాళ్ళు తాపీ చేసుకునేవారు, వాళ్ళు కూలి పని చేసుకునేవారండి. అలాంటి గొర్రె పిల్ల స్వభావం కలిగిన వారు వెళ్ళి రాజు సముఖం ముందు వెళ్ళారట. వారు ఎవరు? యుద్ధం చేసేవారు గొర్రె పిల్లతో యుద్ధం చేయడానికి యుద్ధ బరిలోనికి దిగారు. ఆ గొర్రె పిల్ల బలహీనంగానే కనబడుతుంది, ఏమీ చేయలేని దానిగా కనబడుతుంది. ఆ గొర్రె పిల్ల ఎరే గొర్రె పిల్లని ఎగతాళి చేస్తుంది. ఎదురుగా నిలబడినటువంటి తోడు, ఎదురుగా నిలబడినటువంటి శత్రుమోక గర్జించు సింహం వలె ఎదురిస్తుంటది. ఎదురుగా ఉన్నది గొర్రె పిల్ల అని అనుకుంటది, కానీ అది గొర్రె పిల్ల కాదు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు మన పక్షమున యుద్ధం చేసేది. నీ నా పక్షమున యుద్ధం చేసే గొర్రె పిల్ల ఉందండి. నీ నా పక్షమున విజయాన్ని చేకూర్చే ఆ గొర్రె పిల్ల రాజులకు రాజుగా మారే ఆ తరుణం ఉందండి. ప్రభువులకు ప్రభువుగా నిలబడే తరుణం ఉందండి. ఆ గొర్రె పిల్ల ఏమంటుందో తెలుసా?
అడుగుతున్నాను సోదరి స్నేహితులారా, ఆ గొర్రె పిల్లను ఆరాధించబోతున్నాం. ఇప్పుడు మనము యుద్ధం చేసే గొర్రె పిల్లను ఆరాధించబోతున్నాం. భయపడొద్దు అని చెప్పే గొర్రె పిల్లను ఆరాధించబోతున్నాం. నీ పక్షమున నేనున్నాను అని మనకు భరోసా ఇచ్చే గొర్రె పిల్లను ఆరాధించబోతున్నాం. సరే, ఆరాధించడానికి సిద్ధపడుతున్నాం. నీవు తనతో, ఆ గొర్రె పిల్లతో ఉన్నావా? నీవు పిలువబడ్డావా? నీవు ఏర్పరచబడ్డావా? నీవు నమ్మకముగా ఉన్నావా ఆయనకు? ఆ గొర్రె పిల్ల పక్షముగానైనా ఉండాలి, పిలువబడైనా పిలువబడాలి, లేదు అంటే ఏర్పరచబడిన వారిగానే మనం ఉండాలి, నమ్మకమైన వారిగానైనా ఉండాలి. నమ్మకత్వం ఉందా దేవునిలో? ఏర్పరచబడిన సమూహమేనా మనము? పిలువబడిన పిలుపు ఉందా మనకు? ఏమీ లేకుండా నీ నా పక్షమున ఆయన యుద్ధం చేయడు, చేయలేడు కదా. ఆ గొర్రె పిల్ల యుద్ధం చేయాలి అంటే, నీకు నాకు విజయము కావాలి అంటే, నీ ఎడల నా ఎడల కలిగి ఉన్న ఉద్దేశము అంత గొప్పదే ఆయన కలిగి ఉన్నాడు అంటే, మనము ఈ నాలుగు తెగలకు చెందాలి. ఈ నాలుగు విషయాలు మనలో లేకపోతే బహుశా మనము ఆయనను ఆరాధించడానికి అర్హులు, ఆయనను స్తుతించడానికి అర్హులు కాదు, ఆయనను ఘనపరచడానికి అర్హత మనలో లేదు. ప్రియమైన సంగమా, నీ పక్షమున యుద్ధం చేసే గొర్రె, నీ పక్షమున నిలవబడే గొర్రెపిల్ల ఆరాధిస్తారా? ఆ గొర్రెపిల్ల ఎవరు? నీ కొరకు నా కొరకు మరణం పొందిన, తిరిగి లేచిన యేసు క్రీస్తు. ఆ గొర్రె పిల్లను ఆరాధించడానికి నిన్ను ఏర్పరచు, ఆ గొర్రె పిల్లను ఆరాధించడానికి నిన్ను పిలుచుకున్నాడు. ఆ గొర్రె పిల్లను ఆరాధించడానికి మనలను నమ్మకస్తులుగా మార్చుకున్నాడు. తనతో ఉన్న వారిగా, పిలువబడిన వారిగా, ఏర్పరచబడిన వారిగా, నమ్మకస్తులుగా ఉండి ప్రభువుని ఆరాధన చేద్దామా? మోకరించి.